హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు చూడొచ్చు. అలా అసలే మా ఊర్లో తిరునాళ్ళు అయితే స్టార్ట్ స్టార్ట్ అయ్యింది. రెండు రోజులు జరిగింది. ఈరోజు త్రీ డేస్ అనమాట. మూడో రోజున అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలి సాయంత్రం నాలుగు గంటలకి. ఎందుకు వెళ్తున్నాము అంటే పెందలాడే నాలుగింటికి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఆ వీడియోలో అయితే చెప్తాను అనమాట. అలాగే ఈరోజు వచ్చేసి నేను బీరకాయ పప్పు
అలాగే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అచ్చంగా మనకి బీరకాయ పప్పు తినాలన్నా, ఏమైనా పప్పు కూరలు తినేటప్పుడు కంపల్సరీగా సైడ్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి.
అంటే ఇప్పుడు అమ్మవారి తిరునాళ్ళు స్టార్ట్ అయింది కాబట్టి నాన్ వెజ్ కర్రీస్ అస్సలు వండట్లేదు అనమాట. అమ్మవారు మా కాలనీలోకి రాకపోయినా కూడా మేమంటే టెంపుల్కి వెళ్తూ ఉంటా ఉన్నాం కాబట్టి రోజు, అందుకోసం ఈ ఐదు రోజులకి సంబంధించిన ఈ తిరునాళ్ళకి వెళ్తున్నాం కాబట్టి ఇక ఇంట్లో అయితే ఎలాంటి నాన్ వెజ్ కర్రీస్ అయితే చేయలేదు. సండే రోజు అయితే చేసుకోవచ్చు. ఈ నాలుగు రోజులు అయితే అస్సలు చేయము. అందుకే బీరకాయ పప్పులోకి నేను దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చూడండి, కందిపప్పు బీరకాయ అన్నీ ఒకేసారి వేసేసి ఉడికిచ్చాను అనమాట. కుక్కర్లో పెట్టేస్తే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అలాగే ఇంకో పక్క అయితే దొండకాయలు సన్నట ముక్కలుగా కట్ చేసి ఉడికించుకుంటున్నాను అనమాట. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసాను. ఇక్కడైతే చూడండి పప్పు ఉడికింది, వినిపేసాను. వినిపిన తర్వాత ఒక పక్క అయితే సైడు తాలింపు కూడా పెట్టేశాను అనమాట. ఇంకో పక్క అయితే బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను. ఒక దాని తర్వాత ఒక పని అందులో పిల్లలకైతే సెలవులు అంటే ఈ తిరునాళ్ళకి అంత సెలవులు అయితే ఉండవు అనమాట. పిల్లలకైతే నేను ఉదయాన్నే లంచ్ బాక్సుల కోసం హడావిడిగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఉదయానికి కూడా కలిపి చేస్తున్నాను. అంటే టెంపుల్కి వెళ్తున్నాం కదా నాలుగు గంటలకల్లా. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఫస్ట్ రోజే దర్శనం అయితే చేసుకున్నాను. ఇక రాత్రి అయితే వెళ్ళలేదనమాట. రెండో రోజు నైట్ అయితే వెళ్ళలేదు. ఈ రోజు అయితే ఇక పెందలాడ వెల్ వెళ్తున్నాం కదా, శుక్రవారం రోజు అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. కొంత అంటే మొన్నటి వీడియోలు చెప్పాను కదా, మా మరదలనైతే టెంపుల్ దగ్గర వారం అయితే పండేస్తున్నాం అనమాట పిల్లల కోసం. అంటే తాను మెడిసిన్ వాడుతూ ఉంది, కానీ దేనికి దానికి ఉండాలి కదా. మెడిసిన్ మెడిసినే, అమ్మవారి కృప కూడా తీసుకుంటే చాలా మంచిది, రెండు కలిసి వస్తాయి అని అందుకోసం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఖచ్చితంగా అయితే తీస్తాను. చాలా డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వాలి. అందుకోసం నేను ఇక అన్నం కూరలు అయితే వండుతున్నాను అనమాట. ఉదయాన్నే కూడా కలిపి చేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే అంటే ఈ పూటకి ఇవి సరిపోతే మళ్ళీ మధ్యాహ్నం నుంచి మామూలు అంటే రైస్ అయితే వాళ్ళే వండుకుంటారు. అంటే నేను కూడా అక్కడ టెంపుల్లో ఉండాలనుకుంటున్నాను. అంటే ఆ కార్యక్రమం మొత్తం చేసిన తర్వాత ఎవరో ఒకరు కంపల్సరీగా టెంపుల్ దగ్గర అయితే ఉండాలన్నమాట. తాను కనిపెట్టుకొని ఇవాళ రేపు మాత్రమే అమ్మవారి దగ్గర వరం అయితే పండుకో పడుకుంటారు. అమ్మవారి సంతానాలు ఇస్తుంది. ఇచ్చిన వాళ్ళు లేచి పక్కన గంగమ్మ తల్లి గుడి చూపించాను కదా, అక్కడ కూర్చుంటారనమాట. ఆ డీటెయిల్స్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే నేను ఒక పక్క అయితే తాలింపు పెట్టేసాను బీరకాయ పప్పు. ఇంకో పక్క అయితే ఇదిగండి దొండకాయలు కూడా మనకి బాగా ఫ్రై అయిపోయినాయి. అంటే కొద్దిగా ఆయిల్ వేసేసి సాల్ట్ వేసి ఇలా అయితే బాగా మగ్గించుకున్నాను. చూసారా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లో కొంచెం పసుపు, అంటే సాల్ట్ కొంచెం ఎలాగో వేసున్నాను కాబట్టి కొంచెం పసుపు పసుపు వేయటం వల్ల మనకి కూరగాయ ముక్కలు ఇలా దొండకాయలు ఏంటంటే లేటుగా ఉంటాయి కదా, త్వరగా మనకి మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఒక స్పూను అంటే స్పూనున్నర పసుపు, అలాగే కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్, అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. రెండు అంటే ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసాను. ఇందుట్లో అయితే నేను ఎలాంటి మసాలా అయితే వేయట్లేదు. అదే మనకి ఆ ముద్ద కూర ఉంటుంది కదా, అంటే ఇక మనకి వేరే కూర అవసరం లేకుండా ఈ దొండకాయ ఫ్రై కూడా టమాటాలు కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా వేసుకొని చేసుకుంటే కూర చాలా కమ్మదనంగా చాలా బాగుంటుంది. సైడ్ డిషెస్గా లేకుండా కాకుండా అచ్చంగా ఈ కూరతోటే దొండకాయ ఫ్రై తోటి తినొచ్చు అనమాట. ఎప్పుడైనా కుదిరినప్పుడు చూపిస్తాను, చాలా బాగుంటుంది. అసలే మనకి టమాటాలు కొంచెం రేటుగా ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు బీరకాయ పప్పులోకి సైడ్ డిషెస్గా ఉంటుందని ఈ ఫ్రై అయితే చేశాను అనమాట. అంటే అచ్చంగా తినలేరు కదా, నేను తినలేను, పిల్లలు కూడా తినలేరు అనమాట. అలాగే కోడిగుడ్డు ఫ్రై కానీ ఎండు చేపల ఫ్రై కానీ ఇవి చేస్తే బాగుంటాయి. కానీ ఈ నాలుగు రోజులు అయితే చేయమన్నమాట. సండే రోజు అయితే చేయొచ్చు. అందుకే ఊళ్ళో అమ్మవారి తిరునాళ్ళు జరిగేటప్పుడు కంపల్సరీగా మనం ఎంత ఆ నియమనిష్టలతో ఉంటే అంత బాగుంటుంది. అంటే టెంపుల్ మాకు కొంచెం దూరమైనా ఒక కిలోమీటర్ అలా ఉంటుందన్నమాట. దూరమైనా ప్రతిరోజు వెళ్తున్నాము. అందులో ఈ రోజంతా టెంపుల్లో నేను కూడా ఉండాల్సి వచ్చింది. అందుకోసం ఇంట్లో ఎలాంటి నాన్ వెజ్ కర్రీస్లు అయితే వండట్లేదు. అసలే శుక్రవారం, ప్రతిరోజు శుక్రవారానికి సంబంధించిన పూజలు ఇవన్నీ వీడియో పెడుతుంటే మీకు కూడా బోరు కొట్టినట్టు ఉంటుంది కదా. ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక నా నెక్స్ట్ పూజ అయితే చెయ్యాలి. ఉదయాన్నే ముగ్గులు ఇవన్నీ వేసేసాను. ఆ మొన్నే కదా గుమ్మాలు ఇవన్నీ పూజించాను. ఇక నా పని అయితే లేదు. ఇక నా ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసేసి పూజ అయితే చేసుకుంటాను. ఎంత పని ఉన్నా పూజ అయితే కంపల్సరీగా చేయాలి. మళ్ళీ వెళ్ళేటప్పుడు చేసేసి వెళ్తాను అనమాట. ఇక్కడైతే చూస్తారా నా రైస్ కూడా ఇంకో స్టవ్ మీద పెట్టేసాను. ఇక బెండ దొండకాయ ఫ్రై అయితే ఉడుకుతూ ఉందనమాట. ఇక్కడైతే పప్పు కూడా తాలింపు పెట్టేసాను. తాలింపు పెట్టిన తర్వాత జస్ట్ ఒక పది నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అప్పుడు మాత్రమే కరివే అంటే కరివేపాకు లేదా కొత్తిమీర వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది పప్పుకు బట్టి బాగుంటుందన్నమాట. తాలింపు వేయగానే దింపేస్తారు కొంతమంది, అలా అయితే దింపను అనమాట నేనైతే. ఇప్పుడైతే చూసారా సిల్వర్ కుక్కర్ కదా, అందుకని వేరే స్టీల్ గిన్నెలకైతే మార్చాను. ఇలాంటి సిల్వర్ గిన్నెల్లో కంపల్సరీగా మనం కూర కానీ ఏదైనా వండినప్పుడు కంపల్సరీగా ఆ స్టీల్ గిన్నెలకైతే మార్చుకోండి. అప్పటికప్పటికి మంచి మంచి స్టీల్ గిన్నెలు పెద్దవి మనం నేను డీమార్ట్లో చూపించినవి ఉన్నాయి కదా, అవి కొనాలంటే కొంతమందికి మనీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నా ఈ సిల్వర్ గిన్నెలు ఎలాగో మీ ఇంట్లో ఉంటే ఒక్కొక్కటే నిదానంగా మార్చుకోండి. లేదంటే ఒకవేళ వండినా వండటమే అసలు వండకూడదు, దాంట్లో తినకూడదు అంటారు. కానీ ఉన్నప్పుడు ఉన్నవాళ్ళు ఇలా కర్రీస్ చేసినప్పుడు పక్కనే మళ్ళీ స్టీల్ గిన్నెలకైతే మార్చేయండి. మందంగా ఉన్న స్టీల్ గిన్నెలు అంటే ఇక అలాగే దాంట్లోనే కర్రీస్ వండినా అలాగే ఉంచుకోవచ్చు అనమాట. ఇక్కడైతే పప్పు నేను సపరేట్గా తీసి పెట్టాను కదా, తీసిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే కడిగేస్తున్నాను అనమాట. ముఖ్యంగా పప్పు గుత్తి, పప్పు వినిపిన తర్వాత ఇది వెంటనే కడిగేసుకుంటే మనకి అది అనేది ఆ పప్పు ఇంకేస్ ఏదైనా వెండిపోకుండా ఉంటుందన్నమాట, అంటుకోకుండా ఉంటుంది. అందుకని నేను వెంటనే కొన్ని గెంటెలు ఇవన్నీ అయితే కడిగేసాను. మళ్ళీ నేను గిన్నెలు కడిగేటప్పుడు కొంచెం తగ్గుతాయి కదా, అందుకోసం అనమాట. అలా వాటర్ పెట్టి కొన్ని గిన్నెలు అయితే కడిగేసాను. ఇంకా
అదే సింక్లో ట్యాబ్ ఉంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే కడిగేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇంక మాది రేకులు కాబట్టి అలా అయితే మేము ఆ ట్యాబ్ అయితే పెట్టించుకోలేదు. ఇంక ఇల్లు కట్టిన తర్వాత అయితే అప్పుడు చూస్తాము. ఇప్పుడైతే చూసారా, అంటే సింక్లో ట్యాబ్ ఉంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే కడిగేసుకోవచ్చు అనమాట. అంత ఎక్కువ అనిపించవు. నేను కొన్ని మాత్రమే కడిగేస్తాను. ఇక్కడైతే చూడండి దొండకాయ ఫ్రై అవుతూ ఉంది. కనీసం దొండకాయ ఫ్రై అంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట. అందుకే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే జస్ట్ అలా కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టాను. ఇంకో పక్క అయితే రైస్ ఉడుకుతూ ఉంది.
బీరకాయ పప్పు కూడా తాలింపు పెట్టేసి వేరే సపరేట్గా గిన్నెలో పెట్టేసాను కదా. ఇలా ఈరోజు చాలా హడావుడిగా ఉంది. అలాగే సాయంత్రం టెంపుల్కి వెళ్ళాలి కదా. ఇక ఈ వీడియో అయితే నేను పూర్తిగా ఈ కర్రీస్ మొత్తం చేసింది ఇవంతా అయితే నేను వీడియో అయితే షూట్ చేయలేదనమాట. ఇలా నేను ఈరోజు సింపుల్గా ఈ వీడియో అయితే చేశానమాట. ఫుల్ డీటెయిల్స్ అంటే టెంపుల్ గురించి వీడియో అయితే నేను సాయంత్రం చేస్తాను. ఈరోజు నేను ఈ చిన్న లాగ్ అయితే చేస్తాను. ఎలా ఉంది నచ్చితే నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.